రీకాల్ చంద్రబాబు కార్యక్రమం భాగంగా ఈరోజు దినము తాడిపత్రిలో అనౌన్స్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం పోలీస్ అధికారులు ఈరోజు కాకోకుండా తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఓపెనింగ్ ఉంది, మంత్రులు అందరూ వస్తున్నారు,
అవునా?
అందువల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పి జిల్లా పార్టీకి తెలియజేయడం జరిగింది.
ఏముంది? ఏముండదు.
ఇందులో భాగంగానే పద్దెనిమిదవ తారీఖు మీరు అక్కడ ప్రోగ్రాం పెట్టుకోండి, మేము సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. దీనివల్ల పార్టీ అంతా, ఈ జిల్లా పార్టీ సమన్వయకర్తలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పద్దెనిమిదో తారీఖు తాడిపత్రిలో రీకాల్ చంద్రబాబు కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా
ఎవరు వెళ్తున్నారు?
ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రధానంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటన్నా? అంటే చంద్రబాబు మోసాలపై వివరించడమా ఏంటి?
అంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమిచ్చినాము, ఈ ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు ఏ ఏ స్కీములు ఇచ్చినారు, ప్రజలు దీనివల్ల కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత బేరీజ్ చేసుకోవాలి. అంటే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత లబ్ధి చెందినారు, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత లబ్ధి చెందినారనేది బేరీజ్ చేసుకొని ప్రతి గడపకు పోయి కూడా మేము దాన్ని గ్రామాలలో సైతం ప్రతి ఇంటికి పోయి కూడా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని ఏమని రిక్వెస్ట్ చేశారు? ఆ రోజు ప్రోగ్రామ్ గురించి ప్రోగ్రామ్ గురించి ఏమని రిక్వెస్ట్ చేశారు పోలీసులు?
పోలీస్ అధికారులు పదహైదు తారీఖు వస్తే మంత్రులు వీళ్ళంతా వస్తున్నారు, దానివల్ల డిస్టర్బెన్స్ ఉంటుంది, అందువల్ల పద్దెనిమిది తారీఖు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది జిల్లా అధ్యక్షునితో. ఆయన కూడా దానికి ఏకీభవించినాడు. అందువల్ల మేము పద్దెనిమిది తారీఖుకి ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది.